Hello all, welcome back to Crazy TMR Bros.
Mummy, summer వచ్చింది కదా, ఏమైనా స్పెషల్గా చేయవా?
ఏం చేయాలి నానా మనీ?
లడ్డూలు చేయి మమ్మీ, చాలా బాగుంటుంది.
ఓకే, అయితే done, let's make it. So ఇవాళ నేను బూందీ లడ్డు చేయబోతున్నాను. సమ్మర్లో పిల్లలు విలేజెస్లో ఊర్లలో ఉంటారు కాబట్టి వాళ్ళకి స్నాక్స్ ఏమైనా చేయాలి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అంటే, సో నేను ఏదైనా ఒక స్నాక్స్ కొన్ని స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. ఇప్పుడు అది మా బాబుని అడిగితే వాడు బూందీ లడ్డు చేయమన్నాడు. Let's go to the process. శనగపిండి అంతా కూడా మంచిగా దూరగా వేయించుకోవచ్చు, లేదంటే ఎండలో ఆరబెట్టేసుకొని కొంచెం పలుకు గట్టిగా ఉన్నప్పుడు అది పట్టించేసుకున్నాము. పిండి పట్టించేసుకొని పిండిలో కొంచెం సోడా వేసేసుకొని లమ్స్ లేకుండా మంచిగా నీట్గా వచ్చేంత వరకు, ఇలా మంచిగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనము మంచిగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ మనము బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇలాంటి జల్లెడ లాంటిది కావాలి. ఆ జల్లెడలో నేను ఆ పిండి గ్లాస్తో వేసేసి గ్లాస్తో ఇలా రుద్దేసాను అనమాట. అది డాట్స్ డాట్ లాగా పడేసి బూందీ రెడీ అవుతుంది. చూసారా, బూందీ అది దూరగా వేయించాలి, బాగా డార్క్ కలర్స్లో వేయించొద్దు, గట్టిగా రెడ్గా కూడా వేయించుకోవద్దు.
నెక్స్ట్ మనము
నేను కార బూందీ కూడా చేశాను. ఒక బౌల్ పెట్టేసుకొని షుగర్ వేసుకొని వాటర్లో వేసి నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకొని పానకం వచ్చేలాగా చూసుకున్నాను. పానకం వచ్చేసింది. దాంట్లో బూందీ అంతా చేసుకున్నదంతా వేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసినవన్నీ వేసేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. మిక్స్ అంతా చేసుకున్నాక పానకం వచ్చేసిందా లేదా అని మా మమ్మీ చెక్ చేశారు. బాగా వచ్చింది. పానకం వచ్చిన తర్వాతే మనం ఈ బూందీ అంతా గిన్నె కిందకి దింపేసేసుకొని అందులో బూందీ మిక్చర్ అంతా వేసేసుకోవాలి. అది వేసుకున్నాక మంచిగా బూందీ కట్టడం చూపిస్తున్నాను. మేము ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్, చల్లటి నీళ్ళు తీసేసుకొని హ్యాండ్ అందులో డిప్ చేసుకుంటూ ఇది ఇప్పుడు నేను చేస్తున్నాను బూందీ లడ్డు. చాలా బాగా వచ్చింది. బిగినర్స్కైనా ఎవరికైనా సరే ఈజీగా వస్తుంది. నేను చేసేసాను చూడండి ఎంత ఈజీగా మంచిగా చిన్న చిన్న లడ్డులాగా చేసాము. పెద్దగా చేయలేదు, పిల్లలు కాబట్టి చిన్నగా చేశాను. మంచిగా వచ్చేస్తుంది. Easy and fast process to do boondi laddu. ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో పిల్లలకి ఇష్టమైన బూందీ లడ్డు చేసేసుకోవచ్చు. Let's watch our video. మీకు సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా అయ్యే రెసిపీస్ ఈజీగా చెప్పేస్తాను. మీరు తొందరగా టకాటకా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారు ఎంత యమ్మీగా రెడీ అయిపోయినాయో. కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. చాలా చాలా సమ్మర్లో అవే తినుకుంటూ ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ కారబూంది కూడా చేశాను చూడండి.
కిడ్స్కి లంచ్ బాక్సెస్కైనా స్నాక్స్కైనా చాలా బాగుంటుంది. If you like our videos, please like, share, subscribe our channel. Don't forget to